అందరికీ నమస్కారం. నేను మీ బీసీ రెడ్డి. ysrcp భవిష్యత్తు మీద, ysrcpకి 2024 ఎన్నికల్లో వచ్చినటువంటి ఓటు పర్సంటేజ్ మీద భిన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ysrcp అనుకూలరేమో 40% ఓట్ బ్యాంక్ సాధించేసాము, మేమేం తక్కువ ఓట్లు సాధించలేదు, ఇంకా మాకు భవిష్యత్తు ఉంది అని చెప్పి వీళ్ళు చెప్తున్నారు. ysrcpని వ్యతిరేకించే వాళ్ళు కనీసం అసలు వాళ్ళకి ఆ 40% ఓట్ బ్యాంక్ ఎట్లా వచ్చింది, ఇంత ఘోరమైన పరిపాలన చూసి కూడా వాళ్ళకి ఆ 40% ఓట్ బ్యాంక్ ఎలా వచ్చింది అని చెప్పేసి వాళ్ళు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. అయితే దీనికి ఒక క్లారిఫికేషన్ ఇస్తాను నేను. గతంలో 2019లో ysrcpకి వచ్చింది 51% ఓట్ బ్యాంకు, ysrcpకి వ్యతిరేకంగా 49%. అంటే వీటి రెండింటి మధ్య డిఫరెంట్ వచ్చేసి 2%. ఇప్పుడు 2024కి వచ్చేటప్పటికి ysrcpకి వచ్చింది 40%, ysrcp వ్యతిరేక ఓట్ బ్యాంక్ వచ్చి 60%. అంటే ఈ రెండింటి మధ్య వ్యత్యాసం వచ్చేసి 20%. దీన్ని బట్టి ysrcp అభిమానులు పెద్దగా సంకలు గుద్దుకోవాల్సిన అవసరం లేదు. మీరు పతనావస్థకు చేరుకున్నారు. 20% డిఫరెన్స్ వచ్చిన తర్వాత ఆ పార్టీ కోలుకోవటం అనేది ఇక జరగని పని. ఇక రెండో అంశం, ysrcpకి 40% ఎలా వచ్చింది అని ఆశ్చర్యపడే వాళ్ళు మీరు అంతగా ఆశ్చర్యపడాల్సిన అవసరం ఏం లేదు. దీనికి సంబంధించి రామ్ గోపాల్ వర్మ అంటే ysrcp మేధావి, ysrcp ఆస్థాన పండితుడు రామ్ గోపాల్ వర్మ గారు గతంలో చాలా సందర్భాల్లో చెప్పిన మాట ఒకటి కానీ మీరు గుర్తు చేసుకుంటే ysrcpకి అసలు ఆ 40% ఓట్ బ్యాంక్ ఎలా వచ్చింది అనేది మీకు క్లియర్గా అర్థమైపోద్ది. ఆయన కొంతమంది విలేకరులు కూర్చొని అడిగారు, అసలు నువ్వు ఎందుకు ఆ సినిమాలు తీయటం, కనీసం నీకు మార్నింగ్ షో కూడా పడదు, అనవసరంగా ప్రొడ్యూసర్ల డబ్బు కానుకోవడం తప్ప నీ సినిమాలు ఎవడన్నా చూస్తాడా అని అడిగితే ఆయన చెప్పిన సమాధానం ఏంటంటే, నా సినిమాలు తప్పకుండా చూస్తారండి, ఎక్కడో ఊరు బయట అందరి సినిమాలు ఐమాక్స్లోనూ 70 mm AC థియేటర్లు మల్టీప్లెక్స్లో చూస్తే నా సినిమాలు మాత్రం ఊరు బయట బిక్కుబిక్కుమంటూ, అంటే ఎవడన్నా ఆ సినిమాకు పోయేవాడు ఏమనుకుంటాడంటే మా ఇంటి పక్కనోడు చూస్తాడా లేకపోతే మా బంధువులు చూస్తారా అని చెప్పి బిక్కుబిక్కున మొహాన్ని గుడ్డేసుకొని మాస్క్ కట్టుకొని దొంగతనంగా పోయి చూస్తారు. అదేవిధంగా పైరసీ చూస్తారు, ఇంట్లో బాత్రూంలో కూర్చొని చూస్తారు. అట్లా నా సినిమాకి మామూలు సినిమాకి ఎంతైతే వ్యూవర్షిప్ ఉంటుందో అంతే వ్యూవర్షిప్ ఉంటుంది. కాకపోతే అవన్నీ పెద్దగా థియేటర్లో కనపడతాయి, నాది మాత్రం మారుమూల ఎక్కడో బాత్రూంలోనో సిగ్గు సిగ్గుగా కుటుంబ సభ్యులు ఎవరు గమనించకుండా చూస్తారండి నా సినిమా అని ఆయన అయితే స్పష్టంగా ఆ రోజు చెప్పాడు. ఇప్పుడు మీకు వాస్తవంగా ఒకటి చెప్తాను. ఇప్పుడు ఆ అబ్బాయి ఎవరో ఒక అతను ఉన్నాడు, చిత్తూరు జిల్లా, అతనిది అగ్గిపెట్టి మచ్చ. అగ్గిపెట్టి మచ్చకు సంబంధించి వీడియోస్ చూడండి.
అదేవిధంగా చాగంటి కోటేశ్వరరావు గారి ప్రవచనాలు చూడండి. ఇద్దరిలో ఎవరికి వ్యూవర్షిప్ ఉంటుందంటే ఆ పిల్లోడికే ఎక్కువ వ్యూవర్షిప్ ఉంటుంది. అంత మాత్రం చేత అతన్ని సమర్థిస్తున్నట్టు కాదు, అంటే కంపారిజన్ కరెక్ట్ కాదేమో, అంటే మీకు అర్థమయ్యేటట్టు చెప్తున్నాను. ఆయన్నే ఎక్కువగా చూస్తారు, కానీ అతన్ని ఏం అభిమానించి అతని జేసీలు కొట్టి అతనికి పూలదండ లేరు కదా. అదే చాగంటి కోటేశ్వరరావు గారు కనిపిస్తే పాదాలకు నమస్కరిస్తారు, ఆయన ఒక దేవుడిగా చూసేవాళ్ళు చాలామంది ఉంటారు భక్తి భావంతో. ఇది డిఫరెన్స్ అన్నమాట. వైసీపీకి ఓటు వేస్తారండి వాళ్ళు, అంత మాత్రం చేత వాళ్ళు ఏం చెడ్డోళ్ళు కాదు, కాకపోతే వాళ్ళకి ప్రపంచ జ్ఞానం తెలియదు. మీకు ఎగ్జాంపుల్ చెప్తాను. ఈవీఎంలు ట్యాంపర్ అయిపోయినాయి అని చెప్పేసి ప్రచారం చేస్తున్నారు. ఓటింగ్ సరళి అంటే పోలింగ్ బూత్ దగ్గర నుంచి ఆ కౌంటింగ్ వరకు జరిగేటటువంటి ప్రాసెస్ మొత్తం తెలుసుకున్నాడైతే అసలు ఆ ఈవీఎం ట్యాంపర్ అయ్యే అవకాశమే లేదని చెప్తాడు. కానీ వీళ్ళు సోషల్ మీడియాలో దుష్ప్రచారం చేసేస్తున్నారు, ఈవీఎంలు ట్యాంపర్ చేసేసారు, ఈ 133, 135 స్థానాలన్నీ వైసీపీ గెలిచే స్థానాలన్నింటినీ కూడా టీడీపీ కొల్లగొట్టేసింది, ఈవీఎంలు మార్చేసింది అని చెప్పి. అసలు దానికి అవకాశమే ఉండదు. ఫస్ట్ డమ్మీ ఓట్స్ వేస్తారు, చెక్ చేసుకుంటారు, కౌంటింగ్ సందర్భంలో ఎక్కడన్నా అనుమానం వస్తే వీవీప్యాట్ లెక్కిస్తారు, ర్యాండమ్గా కూడా ఒక 3 4 లెక్కిస్తారు. అది ఇంపాసిబుల్, జరగని పని. కానీ ఏం చేస్తారు, ఇలాంటిది వేస్తారనమాట. అంటే వీళ్ళకి అవగాహన లేదు సమాజం పట్ల కానీ వ్యవస్థల పట్ల కానీ, వీళ్ళకి కనీస అవగాహన లేకుండా ఇలా దుష్ప్రచారం చేస్తారు. ఇలాంటి వాళ్ళే వైసీపీకి ఓటేస్తారు. ఇక మూడో అంశం, జగన్మోహన్ రెడ్డికి భవిష్యత్తు ఉందా, ఆయన రాజకీయంగా మనుగడ సాగించగలడా అంటే ఇంపాసిబుల్, అది జరగని పని. గతంలో జగన్మోహన్ రెడ్డి కంటే ఘోరంగా పరిపాలన చేసిన వాళ్ళు, అంటే కొన్ని కొన్ని సందర్భాల్లో చాలామంది నాయకులు ఘోర పరాజయం తర్వాత ప్రజలకు క్షమాపణ చెప్పి మేము పొరపాటు చేశాము, మీ అభిప్రాయాన్ని మేము సేకరించుకోలేకపోయాము, తప్పు తెలుసుకున్నాము, ఇకనైనా మీ అభిప్రాయాలకు అనుగుణంగా మేము పరిపాలన చేస్తామని చెప్పి ఎందరో ఘోర పరాజయం చెంది మళ్ళీ అధికారంలోకి వచ్చిన సందర్భాలు అనేకం ఉన్నాయి. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశాడంటే ప్రాణం తీసేశాడు. ఈ 5 సంవత్సరాలు మొత్తం అసలు ఆయువు పట్టునే పీకి పికిలించి పక్కన పడేశాడు. మొట్టమొదటి అంశం రాజధాని, రెండోది పోలవరం, అనేక రకాలైనటువంటి సంక్షేమ పథకాలు, అభివృద్ధి పథకాలు. ఆయన ఏం చెప్పుకుంటాడంటే నేను సంక్షేమం ఇచ్చాను, ఇచ్చాను, ఇచ్చాను. ఆయనకి చుట్టూ కొంతమంది భజన పరులు ఉంటారు, వాళ్ళ చేత చెప్పిస్తాడనమాట. ప్రజలు అయ్యో మాకు అందట్లేదయ్యా అని చెప్పేదానికి అవకాశం ఈడు. ఎవడన్నా తిరగబడి మాట్లాడితే వాడిని చిన్న స్థాయి వ్యక్తిని నడి రోడ్డులో బట్టలిప్పు కొడితే ఇంకెవడన్నా మాట్లాడతాడా? దానివల్లనే అసలుకి గ్రౌండ్ లెవెల్లో ఏం జరుగుతుందో కూడా జగన్మోహన్ రెడ్డి గారు పట్టించుకోలేదు. తెలియదు అని నేను అనట్లేదు, పట్టించుకోలేదు.
అనవసరమైన విషయం కదండి. రాజధానిని చీల్చి 3 ప్రాంతాలు చేయటం ఏంది, 3 రాజధానులు ఏర్పాటు చేస్తానని చెప్పడం ఏంటి? అదే పార్టీకి చెందినటువంటి ఒక ఎమ్మెల్యే రాజధాని కూడు పెడుతుందా అంటాడు. మరి కూడు పెట్టని రాజధానులు 3 ఎందుకు తయారు చేయాలి? ఆ ఉండేదేదో ఒకటే ఉంటే పోద్ది కదా. అంటే వీళ్ళు ఏది చెప్తారో అవతల వాళ్ళకి అర్థం కాదు. వీళ్ళ అభిప్రాయాన్ని జనం మీద రుద్దడానికి చూస్తారు, జనం అభిప్రాయాన్ని స్వీకరించడానికి అస్సలు ప్రయత్నించరు. ఏ విధంగా వస్తాడు జగన్మోహన్ రెడ్డి మళ్ళా 2029కి? ఏం చెప్పుకొని ఎన్నికల్లోకి వస్తాడు? ఇప్పుడు మళ్ళీ ఈ 5 ఏళ్లలో ఏదో వాళ్ళు కొంత నిర్మాణం చేశారనుకోండి, రేపు నేను రావడంతో వీటినన్నింటినీ కూల్చేస్తాను, రాజధాని దేశంపై మళ్ళీ ఈసారి ఇడుపులపాయలో పెడతాను, లేకపోతే తిరుపతిని చేస్తాను, లేకపోతే ఇంకో దగ్గర రాజధాని చేస్తాను, కాబట్టి నాకు ఓటేయండి. పోనీ లేదు నేను ఇదే రాజధాని ఉంచుతాను, ఈ పథకాలని కంటిన్యూ చేస్తాను అని చెప్పడానికి కూడా ఛాన్స్ లేదు. గతంలో ఆయన చెప్పింది అమరావతి ఏకైక రాజధాని, నాకు ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టడం ఇష్టం లేదు, కాబట్టే నేను ఇల్లు కట్టుకున్నానని చెప్పి ఎన్నికల్లో అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చి తర్వాత విధ్వంసం సృష్టించాడు. కాబట్టి ఏంటంటే ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఒక విషయంలో మాట తప్పినా, కొన్ని విధానాలు పొరపాటుగా చేసినా, కొంత వ్యతిరేకత ఉన్నా, అంటే ఏంటంటే ఏ రాజకీయ నాయకుడు కానీ ఏ రాజకీయ పార్టీ కానీ పూర్తి స్థాయిలో ప్రజల్ని సాటిస్ఫై చేయలేదండి. ఏ రాజకీయ పార్టీ వల్ల కూడా కాదు. ఈయన ఏంటంటే అసలు ప్రజా అభిప్రాయాన్ని సేకరించడు, ఆయన అనుకున్నది ప్రజల మీద రుద్దాలి. మద్యం, ఇసుక మీకు అందరికీ తెలిసిందే, ఎన్ని రకాలుగా సామాన్యుడు కొంపలో కూడా దూరేశాడు అనమాట ఈయన. కాబట్టి ఏంటంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డిని నమ్మి అయ్యో ఏదో పొరపాటు చేసాడులే గతంలో, మళ్ళీ ఇప్పుడు ఏదో క్షమాపణ కోరుతున్నాడు కాబట్టి మళ్ళీ ఒకసారి అవకాశం ఇద్దాము అని అనుకునే సమస్య లేదు. ఇక ఆ 40% ఓటు అనేది కొంచెం కాలక్రమేణా తెలుసుకుంటారు, వాస్తవాలు తెలుసుకుంటారు. వాళ్ళేమి నేను అంటాం చెడ్డవాళ్ళు కాదు, కాకపోతే జ్ఞానం లేదు. ఆ పరిస్థితుల్లో కులం కోసమో, మతం కోసమో, ప్రాంతం కోసమో, లేకపోతే వాళ్ళకి నచ్చని నాయకుడు అపోజిషన్లో ఉండి ఎటువంటి పరిస్థితుల్లో వీడికి వేయకూడదు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గతి లేక వేసి ఉండొచ్చు. ఇంకొకటి ఏంటంటే ప్రత్యామ్నాయం ఉండకపోవచ్చు. ఈ 3 పార్టీలను వ్యతిరేకించే వాళ్ళు కూడా ఉంటారు కదా, కాబట్టి ప్రత్యామ్నాయం లేదు అంటే 3 కూటమిగా కట్టినప్పుడు జనసేన నచ్చని వాళ్ళు ఉంటారు, బీజేపీ నచ్చని వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారు, ప్రత్యామ్నాయం లేదు కాబట్టి ysrcp వేసి ఉండొచ్చు. సరే వేస్తే ఏమవుద్దో చూద్దామని కూడా వేసి ఉండొచ్చు కొంతమంది, మనం చెప్పలేం. కాబట్టి ఏంటంటే ysrcp నాయకులకు కానీ ysrcp అభిమానులు, ysrcp కార్యకర్తలకి నేను చెప్పేది ఏంటంటే దాన్ని పట్టుకొని ఊగులాడటం, జగన్మోహన్ రెడ్డితో నడవాలని ప్రయత్నించడం అనేది మీ మూర్ఖత్వం. ఒకవేళ మీకు టీడీపీ ఇష్టం లేకపోవచ్చు, జనసేన ఇష్టం లేకపోవచ్చు, బీజేపీ ఇష్టం లేకపోవచ్చు, ఇంకొక ప్రత్యామ్నాయ రాజకీయ వేదికను చూసుకోండి. పొరపాటు మీది, జగన్మోహన్ రెడ్డి గారిది కాదు. తప్పు చేసింది జగన్మోహన్ రెడ్డి. దాన్ని నమ్మి పొరపాటు మీరు చేశారు. కాబట్టి మీ భవిష్యత్తు కోసం ఇక జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఆలోచించకపోవడమే బెటర్. ఇది నా సలహా అంటే మరి స్వీకరిస్తారా లేదా అనేది మీ అభిప్రాయం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.